కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సింగయ్య కేసుని వాయిదా వేసిన కోర్టు, రెచ్చిపోయిన పొన్నవోలు. విషయం ఏంటి అంటే, మాజీ అడిషనల్ అడ్వకేట్గా జనరల్గా చేసిన ponnavolu sudhakar reddy ఉన్నాడు కదా, ఆయన ఈ ఏదైతే ఈ సింగయ్య మృతి కేసు ఉంది కదా, దీనికి సంబంధించిన దాంట్లో లేటెస్ట్ అప్డేట్ అంటే వాయిదా ఈరోజు మంగళవారానికి పడింది కదా. ఈలోపే అసలు మామూలుగా ఇదేంటి క్వాష్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు. ఏంటి అంటే ఈ కేసును త్వరితగతిన కొట్టిపడేయండి, నాకు ఎటువంటి సంబంధం లేదు, అది కూడా ఇమీడియట్గా అని చెప్పేసి వీళ్ళు గురువారం కోర్టుకు వెళ్తే గురువారం కాస్త శుక్రవారానికి వాయిదా వేసింది, శుక్రవారానికి కాస్త మంగళవారానికి వాయిదా వేయటానికి ఏంటి అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే ప్రభుత్వం తరపున న్యాయవాదే దాన్ని వాయిదా వేయండి అని చెప్పేసి అన్నారు. ఓకే ఫైన్ అన్నారు. సరే, ఇప్పుడు ఈరోజు వాయిదా పడిన దాన్ని కూడా ఒక 2 వారాలు వాయిదా అడిగారు ప్రభుత్వం తరపున న్యాయవాది. సో దీనికి ఇక్కడ కోర్టు అడిషనల్గా చెప్పింది ఏంటి అంటే, ఈ కేసుకు సంబంధించి విచారణ కూడా చెయ్యమాకండి ఈ 2 వారాల పాటు అని చెప్పేసి అన్నారు. ఇక అంతే, మామూలుగా కాదు. పొన్నవోలు ఏ విధంగా రెచ్చిపోయాడంటే, ఇప్పుడు నేను యాజ్ it ఈజ్గా ఏం చెప్పానో అదే, ఇప్పుడు కేసు ఏ రోజు ఉంది, ఏ రోజు పడింది, ఏంటి, ఆ తర్వాత ఏం జరిగింది అనేది. ఇక ఈ మూడో వాయిదా పడింది కదా, అక్కడ నుంచి ఆయన ఏం మాట్లాడాడో వినిపిస్తుంది, ఎందుకంటే అప్పుడు దాకా జరిగిందంతా కూడా చెప్పింది. సో దాని తర్వాత ఏంటి అనేది ఇప్పుడు చూడండి.
వెహమెంట్గా మాకు వాయిదా కావాలని చెప్పడం జరిగింది. వారు ఇప్పుడు మూడో వాయిదా ఇది.
రైట్,
వారు పెట్టిన కేసు వారి మీదకే వారికే నమ్మకం లేనటువంటి పరిస్థితిలో ఈ రోజు మూడో వాయిదా రోజు కూడా ఇంకా 2 వారాల టైం కావాలని అడగడం జరిగింది. మా తరఫున ప్రిలిమినరీ హీరింగ్ జరిగింది. కోర్టు వారు వారికి మళ్ళీ 2 వీక్స్ వాయిదా వేస్తూ stay of all further proceedings, మొన్న ఇచ్చింది not to take coercive steps అని ఇచ్చినారు. కానీ కోర్టు వారు దయచేసి ఈరోజు stay of all further proceedings including investigation అని చాలా తీవ్రంగా
అదే stay for all the cases and ఏంటిది ఇంక్లూడింగ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి దేవుడి దయ వల్ల అంటున్నాడు. దేవుడి దయ వల్ల చూడండి, అది మధ్యలో మరలా ఒకసారి మీకు వినిపిస్తాను కావాలంటే. ఆయన ఇదిగోండి,
not to take coercive steps అని ఇచ్చినారు. కానీ కోర్టు వారు దయచేసి ఈరోజు stay of all further proceedings including investigation అని చాలా తీవ్రమైనటువంటి మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
అదిగోండి, కోర్టు వారు దయదలిచి
కాబట్టి 2 వీక్స్కి వాయిదా చేస్తూ ఈ లోపల ఎటువంటి చర్యలు కానీ stay of all further proceedings including investigation ఈరోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జరిగింది. వారు వాటి ముందు వాయిదా అడగడం జరిగింది. అసలు మా వాదన ఏంటంటే ఈ 106 నుంచి 105కి కేసు ఆల్టర్ చేయాలంటే నిమ్మకాయల దుర్గారావు స్టేట్మెంట్ బట్టి మార్చామని వాళ్ళ కేసు. నిమ్మకాయల దుర్గారావు స్టేట్మెంట్లో ఒక్క మాట కూడా అబెట్మెంట్ కానీ culpable homicide not amounting to murder అనే ఇంగ్రీడియంట్స్ ఏమాత్రం లేదు.
సరే, ఇప్పుడు ఎవరో నిమ్మకాయల దుర్గారావు అని ఇప్పుడు నేను చెప్పుకుంటూ వస్తున్నాడు. అసలు 106 సెక్షన్ కాస్త 105 ఎందుకు అయింది అని చెప్పేసి మనం గత వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. 106 సెక్షన్ ఏంటి, 105 ఏంటి? 106 సెక్షన్ అంటేనేమో హిట్ అండ్ రన్, అంటే నెగ్లిజెన్స్, ర్యాష్ డ్రైవింగ్. అది 105 అంటే తన కావాలని కాకపోయినా ఒక వ్యక్తి మృతికి కారణం అయితే మాత్రం ఖచ్చితంగా అది కూడా బాధ్యతాయుతంగా ఉండవలసిన చోట వ్యక్తి కూడా ఉండలేదు, ఒక వ్యక్తి మృతికి కారణమయ్యాడా లేదా అనేది సెక్షన్ 106. సెక్షన్ మార్చారు, వాహనాలు మారేసరికి సెక్షన్లు మారినాయా అన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే మీకు ఇప్పుడు ఇంకొక అద్భుతం చూపిస్తా. అదేంటి అంటే వాళ్ళ సాక్షి పేపర్లోనే ఏం రాశారు దీని గురించి అనేది కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఇదిగోండి సాక్షి పేపరు. ఈ సాక్షి పేపర్లో ఇదిగోండి, రెంటపాళ్ల కేసు వైఎస్ జగన్పై విచారణకి హైకోర్టు స్టే. బాగుంది. సో ఈ రెంటపాళ్ల కేసుకు సంబంధించి కూటమి ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. వైఎస్ జగన్ విచారణకు AP high court స్టే విధించింది. ఈ కేసులో తదుపరి చర్యలన్నింటినీ నిలిపివేస్తూ మంగళవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. రాజకీయ ప్రతీకారంతోనే తనపై కేసు పెట్టారంటూ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఇదంతా మనకు తెలిసిందే కదా. ఇప్పుడు దీనికి సంబంధించింది పాయింట్స్ వైజ్ రాశారు చూడండి. అసలు ప్రభుత్వం తరపున న్యాయవాది ఏం మాట్లాడారు, దానికి న్యాయమూర్తి ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది ఏం మాట్లాడారు అనేది పాయింట్స్ వైజ్గా వీళ్ళు రాశారు. ఇక్కడ చూడండి, క్వాష్ పిటిషన్పై నిర్ణయం తీసుకోవడానికి ఎఫ్ఐఆర్ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది కదా, ఏజీతో హైకోర్టు బెంచ్ ఇది అడిగిందట. క్వాష్ పిటిషన్పై నిర్ణయం తీసుకోవడానికి ఎఫ్ఐఆర్ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది కదా అని అడిగింది. వాదనలు వినిపించడానికి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి న్యాయవాది అడిగారట. వాదనలు వినాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జడ్జితో ఏజీ అడ్వకేట్ జనరల్ చెప్పారు, ఏంటి ప్రభుత్వం తరపు న్యాయవాది. సంఘటన తర్వాత 4 రోజుల తర్వాత వీడియో విడుదల చేశారు జగన్మోహన్ రెడ్డి గారి లాయరు. సోషల్ మీడియాలో డౌన్లోడ్ చేశామని ఎస్ఐ చెప్పారు జగన్ లాయరు. సో ఏఐతో ఏదైనా సృష్టించగలిగే అవకాశం ఉంది కదా జగన్ లాయరు. అసలు ఇంతకీ చూడండి, కౌంటర్ దాఖలకు 2 వారాల సమయం ఇవ్వండి జడ్జితో అడ్వకేట్ జనరల్. ఆధారాలు ఉన్నా ఇంకా సమయం దేనికి జగన్ లాయరు, రైట్. సో ఇక్కడ ఎవరు ఈ జగన్ లాయరు? నాకు తెలిసి మన పొన్నవోలు అయ్యి ఉంటాడు. ఒకవేళ ఆ పేరు పెడతానికి మరి ఎందుకు ఆలోచిస్తున్నారో ఏంటో తెలియదు కానీ సరే, జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాది. ఏఐతో ఏదైనా సృష్టించగలిగే అవకాశం ఉంది కదా, సృష్టించండి మీరు. ఏఐతో సేమ్ యాజ్ it ఈస్గా అక్కడ ఆ వ్యక్తి ఫేసు ఏదైతే సింగయ్య ఉన్నాడు కదా, ఆ సింగయ్యని కాకుండా ఇంకా ఎవరినైనా ఒక వ్యక్తిని, ఒక పాపులర్ వ్యక్తిని పెట్టండి, ఎవరో ఒకరిని పెట్టి దాన్ని క్రియేట్ చేయండి. ఎలా చేయొచ్చు? ఎందుకంటే వీళ్ళు పదే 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 ఏఐ అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి తరఫున న్యాయవాది అండి ఆయన, ఏ పిచ్చపాటి కేసులు కాదు వాదించడానికి. జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాది అయ్యి ఉండి ఏఐతో ఏదైనా చేయొచ్చు కదా అని చెప్పేసి దాన్ని అడుగుతున్నారు. సో అది ఏఐయా? ఏ ఒక్క మినిమం కామన్ సెన్స్ ఉన్న వ్యక్తిని అడిగినా ఏఐతో ఎలా ఉంటుంది అనేది తెలిసిపోద్దండి చాలా క్లియర్గా. అంత పిచ్చపాటితనంగా ఏఐ అసలు ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా, ఏమని, మేము రిటర్న్ జర్నీలో ఉండంగా ఈ విషయం నా దృష్టికి తీసుకొచ్చారు అండి, ఇలా మన కారు కింద పడ్డారండి అని చెప్పేసానంటే దానికి 10 లక్షల రూపాయలు పార్టీ తరఫున ఎక్స్గ్రేషియా ప్రకటించామని చెప్పేసి వాళ్ళు చెబుతుంటే ఇక్కడ మరలా ఏఐ అంటాడేంటో అర్థం కావట్లా. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారేమో తన కారు కింద జరిగింది ప్రమాదం, సరే ప్రమాదవశాత్తు జరిగింది అని చెప్పేసి దాని తర్వాత వీళ్ళు ఎంత బాధ్యతగా ఉన్నారు అనేది కదా అక్కడ ప్రశ్న. మనం ఎన్ని వీడియోల్లో మాట్లాడుకున్నా పదే పదే ప్రశ్నించేది ఏంటి, అది కావాలని తొక్కిచ్చారని ఎవరు అనట్లా. అసలు కారు తొక్కేసిందని కూడా కాదు, ఇలా నెట్టుకుంటా వెళ్ళింది. ఆ టైర్ కింద ఆ కంప్రెస్ అయిపోయాడు అతను. ఆ టైర్కి వెహికల్కి రోడ్డుకి మధ్యలో కంప్రెస్ అయ్యాడు ఆయన, వెహికల్ టైర్ కూడా ఎక్కలా. అయితే అందువలన కదా ఎక్కితే మనిషి ఎలా బతికుండేవాడు, ఎక్కకుండానే అలా ఉంటే తర్వాత ఆయన ప్రాణాలతో ఉన్నాడు కాబట్టే ఇదంతా చర్చ. అప్పుడు ఆ వీడియోలు కూడా ఫుటేజ్ కూడా బయటకు వచ్చినాయి. సో ఇప్పుడు దీన్ని వీళ్ళు ఏం చెప్తారు, మొదట్లో ఎస్పీ గారు ఎట్లా మాట్లాడారు, ఆ వాహనాన్ని గుద్ది వెళ్ళిపోయింది, 0001 అనే వెహికల్ మీద స్టాండ్ అవుతున్నారా, అసలు జగన్మోహన్ రెడ్డి గారి వాహనం గుద్దలేదని అంటారా, అసలు గుద్దింది ఆయనే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకుంటుంటే ఈ చుట్టుపక్కల ఉన్న బ్యాచ్ మాత్రం ఏహే ఏ అంటాడు ఒకడు, అసలు జరగలేదంటాడు ఇంకొకడు, కావాలని కక్షపూరిత ధోరణితో అంటారు ఇంకొకడు. ఏం చెప్పాలి దీనికి? ఇంకా ఇక్కడ ఏ విషయం తీసుకున్నా కానీ ఆయన ఏమో డైరెక్ట్గానే చెప్పేశాడు, ఈ 10 లక్షల రూపాయల దానికి ఇది అయింది, ఎక్స్గ్రేషియా ప్రకటించామని చెప్పేసి చెబుతుంటే వీళ్ళు మహానుభావులు. పైకి ఇప్పుడు అదే సాక్షి మీడియాలో వీళ్ళు రాసింది ఏంటి, ఏ అయితే అయినా కానీ చేసి ఉండొచ్చు కదా అని అంటారే. ఓ పని చేయండి, మీ మాజీ ఎమ్మెల్యేలను మాజీ ఎంపీలను ఎవరో ఒకరిని ఒక వ్యక్తిని ఏఐ ద్వారా క్రియేట్ చేసి ఆ వీడియోని రిలీజ్ చేయండి, చూద్దాం నిజంగా ఏఐతో రిలీజ్ చేయొచ్చా. అది అప్పుడు నిజంగానే ఆ మాజీ వ్యక్తి ఎవరైనా సరే ఒక పాపులర్ పర్సన్ పెట్టండి, ఒక పాపులర్ పర్సన్ పెట్టేసి అక్కడ ఏఐ ద్వారా క్రియేట్ చేయండి, అక్కడ సింగయ్య ప్లేస్లో తెలుస్తుంది అది ఏఐయా కాదా, నిజమేనా కాదా అని. పోనీ చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టారు కదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య అప్పుడు నారాసు రక్త చరిత్రని ఎట్టబెట్టారు, అట్లాగే ఆ కార్ డ్రైవింగ్ చంద్రబాబు నాయుడు గారు అని పెట్టండి, లేకపోతే కార్ పైన చంద్రబాబు గారు ఉన్నట్టు పెట్టండి, ఏఐ తోటి క్రియేట్ చేయండి, అది చూద్దాం. క్రియేట్ చేసి అప్పుడు కేసు పెట్టండి, అది ఏఐయో కాదో వాళ్ళు నిరూపించుకుంటారు. అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో అర్థం పర్థం లేకుండా మళ్ళీ వీళ్ళు కేసులు ఎట్లా వాదిస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఏ విషయం తీసుకున్నా కానీ మరి అసలు వీళ్ళు ఓ న్యాయవాది అంటే ఎలా ఉండాలండి, వాస్తవాలకు దగ్గరగా ఉండాలి కనీసం, అది వాస్తవం అయినా కాకపోయినా మాట్లాడుకోవడానికి. అరే అది ఏఐ కాదండి, కనీసం గ్రాఫిక్స్ కూడా కాదు, అట్లాంటివి చేయడానికి కూడా ఆస్కారం లేదు, తెలిసిపోద్ది.
మరి అలా ఎలా చెప్తా ఉన్నారు వీళ్ళు, అర్థం కావట్లా. సో ఇక్కడ ఏ విషయం తీసుకున్నా కానీ పొన్నవోలు గారు మాత్రం ఇక ఇదిగో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేది ఏమి చేయొద్దన్నారు అని చెప్పేసి అంటున్నారు. బాగానే ఉంది, 15 రోజుల తర్వాత ఏం జరిగిద్దో చూద్దాం. సరే, ఈ కోర్టు కేసు ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఇవన్నీ ప్రక్కన పెడదాం. మనందరం మనుషులమే కదా. మనుషులు అసలు ఏం జరిగింది ఏంటి అనేది అక్కడ క్లియర్ కట్గా తెలుస్తుంది కదా. ఒక మానవత్వం ఉన్న మనిషిగా ఎవరైనా సరే మీరు మీ వాహనం కింద ఎవరైనా పడ్డారు అనుకోండి, మీరు ఆయన అటాలే పక్కన పెట్టేసి వదిలేసి వెళ్ళిపోతారా? లేదు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తారా? లేదు 108కి కాల్ చేసి అంబులెన్స్ పిలిపిస్తారా? ఏం చేస్తారు ఈ ఆప్షన్స్లో? లేదు మా కార్ కింద పడ్డా మా వెహికల్ కింద పడ్డా మేము పట్టించుకోవాలి అలాగే పక్కన పడేసి వెళ్ళిపోతాం అన్నారు అనుకోండి, ఇక దీని గురించి నో ఆర్గ్యుమెంట్స్. సో ఆ విధంగా ప్రక్కన పెట్టేసి లాగి ప్రక్కన పడేసి ఒక మానవత్వం లేదు ఏమీ లేదు ఆ రకంగా వెళ్ళిపోయి తర్వాత ఇలా జరిగిందా అలా జరిగిందా అని చెప్పేసి అంటే కనీసం ఎవరికైనా కానీ ఇప్పుడు నువ్వు వెళ్తుంది ఎక్కడికి పోనీ, మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, ఓ పరామర్శకి వెళ్తున్నాం, పోనీ ఆ బాడీ తీసేస్తారేమో అనుకోవడం, ఇప్పుడు ఆ ఫ్యూనరల్కి తీసుకెళ్ళిపోతారేమో, ఇంకేమైనా క్రిమేషన్ కూడా అయిపోద్ది, మనం ఆ బాడీని చూడలేము అనుకునే పరిస్థితి కూడా కాదు. మనిషి పోయిన సంవత్సరం తర్వాత వెళ్ళింది, అది విగ్రహావిష్కరణ కార్యక్రమానికి, దానికి మధ్యలో ఈ అడ్డం వచ్చిన వాళ్ళని గుద్దుకోవడం, లేకపోతే అటు అంబులెన్స్లో వెళ్ళే వాళ్ళకి మనం అడ్డం రావటం, ఇంకొంతమందికి ఏమో ఊపిరాడక చనిపోవటం, ఇది మనం చేసిన ఘనకార్యాలు. అక్కడికి మనం ఒకసారి ఒక పర్యటన చేసామంటే ఎవరో ఒకడు పోవాల్సిందే అన్నట్టుగానే ఉంది పరిస్థితి చూస్తుంటే. సో దీన్ని బట్టి పోనీ కావాలని ఎవరు చేస్తారని అనరు, అది అనుకోకుండా జరిగింది దురదృష్టవశాత్తు. కానీ బాధ్యత ఉంటుంది కదా, ఖచ్చితంగా పొరపాటు మనం చేయాలన్నప్పుడు ఎవరికైనా తగిలితేనే సారీ అని చెప్పేసి అంటాం. దానికి మినిమం మనిషి మానవత్వం అన్నమాట అది. అలాంటిది మన కారు కారణంగా ఓ వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఇలా లాగి పక్కన పడేసి అమ్మో మనకేం సంబంధం లేదు, వెనకాల 0001 అనే ఒక కారు ఉంది దాని మీద తోసేద్దామని చెప్పేసి ఆ తర్వాత మరి వీళ్ళు అసలు ఎలా ప్లాన్ చేసుకుంటారో ఏమో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వీళ్ళు ఆ ఎస్పీ గారు చెప్పడం, ఆయనకు మరి ఆ తలశిల రఘురాం చెప్పాడంట, ఎస్పీ గారు చెప్పేశారు, హడావుడిగా ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి కొంపలారిపోయినట్టు ఆయన చెప్పేశాడు. అది జరిగిపోయిన తర్వాత కాదు కాదు అసలు వీడియో ఇది అని చెప్పేసి మరలా ఇంకోటి వచ్చింది. ఈ లోపే ఆ 0001 అయింది. ఈ తర్వాత వీళ్ళు ఏం చెబుతున్నారు, లేదు లేదు అబ్బే మేము రిటర్న్ జర్నీలో నాకు తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం. ఏంటిదంతా? పోనీ ఆ మరణించాడు కదా సింగయ్య, ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇచ్చా అన్నారు కదా, ఆ కుటుంబాన్ని పరామర్శించారా? మళ్ళీ ఒక సంవత్సరం అవ్వాలి వాళ్ళ పరామర్శించడానికి. మధు అనే యువకుడు అంబులెన్స్లో అతనికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి తరలిస్తూ ఉంటే ఆయనకి ట్రాఫిక్ క్లియర్ చేయకుండా ఆ కుర్రాడి ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు కదా, ఆ కుటుంబీకులను పరామర్శించారా? అది లేదు. ఇంకో వ్యక్తి అక్కడ ఊపిరాడక మరణించాడట, మరి ఆ కుటుంబాన్ని పరామర్శించారా? అది లేదు.
కానీ ఎప్పుడో సంవత్సరం క్రితం పోయిన పరామర్శిస్తానికి వెళ్ళి ఇది మిమ్మల్ని ముగ్గురు ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు. ఇప్పుడు కోర్టు ఏమి చెప్పిందో సెకండరీ, ఒక మనిషిగా మీరు ఆలోచించి చెప్పండి. అక్కడ జరిగిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్పేమీ లేదు, అక్కడ అడ్డం పడిన సింగయ్యదో తప్పు, లేకపోతే జనాలదో తప్పు, ఎవరిదో తప్పు చెప్పండి. దీనికి ఇప్పుడు 15 రోజుల వరకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లు కానీ ఏమీ చెయ్యొద్దు అని చెప్పేసి కోర్టు చెప్పిందని పండగ చేసేసుకుంటున్నారు వీళ్ళు. అసలు ఒక వ్యక్తి మృతికి కారణం అయ్యామే అనే చింత, ఆందోళన ఏ మాత్రం కూడా ఏ ఒక్కరిలో లేదు. ఈ చుట్టూ రాజకీయం చుట్టూ తిరగడం తప్ప మానవత్వాలు అనేవి కోల్పోయినాయి సమాజం ఇస్తా ఉన్న పరిస్థితి. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి ఆ 15 రోజుల తర్వాతైనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ జగన్ లాయర్ ఎవరు మరి, ఆ ponnavolu sudhakar reddy మరి ఆయనైనా వాదించింది, ఆయన రాశారు కదా అక్కడ, ఏంటది ఏఐతో అయినా కానీ చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నారు కదా. ఇది ఏఐ అంటారా లేకపోతే నిజంగానే సింగయ్య మృతి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కింద పడింది అంటారా? మీ కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.